అమాయక రైతులను టార్గెట్ గా చేసుకుని నకిలీ విత్తనాలను అంటగట్టి సొమ్ము చేసుకుంటున్న ముఠాను Ramagundam police commissionerate task force పోలీసులు పట్టుకున్నట్టు సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. మహారాష్ట్ర నుండి గోదావరి నది ఒడ్డున ఎడ్ల బండిపై రెండు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను రవాణా చేస్తున్న వ్యక్తిని మంచిర్యాల జిల్లా వేమనపల్లిలో పట్టుకున్నట్టుగా ఆయన తెలిపారు. వీటి విలువ సుమారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది అన్నారు. తక్కువ ధరకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించకుండా విత్తనాలను సరఫరా చేస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్న వారిపై చట్టపరంగా శిక్ష తప్పదన్నారు. కమిషనరేట్ పరిధిలో నకిలీ కల్తీ విత్తనాలను రవాణా చేసినా, నిల్వ ఉంచినా కఠిన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. నకిలీ విత్తనాలు రవాణా చేస్తున్న వ్యక్తితో పాటు ఎడ్ల బండిని, ఎడ్లను స్వాధీనం చేసుకున్నట్టుగా ఆయన వివరించారు. నకిలీ విత్తనాలను అరికట్టడానికి రైతులు లైసెన్స్ ఉన్న షాపులో మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని సిపి సూచించారు. ఈ ముఠాను పట్టుకున్న పోలీసులను అభినందిస్తూ సిపి రివార్డు అందజేశారు.
మనము రాష్ట్రంలో ఈ నకిలీ విత్తనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆ, చట్టపరమైన చర్యలు మనకు ఆ, పోలీస్ ఆఫీసర్స్కి, దాని తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్కి, అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ యొక్క తనిఖీలు, దాని తర్వాత mega operations, information based raids ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనం రీసెంట్గానే రెండు పెద్ద కన్సైన్మెంట్స్ పట్టుకున్నాము, అక్యూజ్ని అరెస్ట్ చేసాము అలాగ్ విత్ వెహికల్స్. అలాగే మనకి ఆ, ఈరోజు తెల్లవారుజామున ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ అయ్యి మనకు నీల్వాయి కోటపల్లి ఏరియాలో ఆ, మన ఆఫీసర్స్, కోటపల్లి నీల్వాయి ఆఫీసర్స్కి, ఇన్స్పెక్టర్కి, ఎస్ఐకి రా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన కానిస్టేబుల్స్ని ఆ ఎక్కడైతే సస్పెక్టెడ్ ప్లేస్లో పంపించడం జరిగింది. అలా పంపించినప్పుడు ఒక బండి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి గోదావరి దాటుతూ కనిపించింది. ఆ మహారాష్ట్ర నుంచి గోదావరి తెల్లవారుజామున చీకటిలో వస్తున్నప్పుడు కనిపించినప్పుడు వీళ్ళు పోయి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. పట్టుకుని చూస్తే దాంట్లో ఈ యొక్క పత్తి విత్తనాలు ఆ, మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. దాని వెనుక ఇంకో వ్యక్తి పైలటింగ్ చేస్తూ దూ- దూరంగా ఉన్నారా లేదా అని చూసుకుంటూ వస్తున్నాడు. ఈ వ్యక్తిని పట్టుకునేసరికి ఆ వ్యక్తి వెనక నుంచి మళ్ళీ పారిపోయాడు. సో ఈ వ్యక్తిని పట్టుకున్న తర్వాత మొత్తం ఒక బుల్లక్ కార్టు, ఆ, తర్వాత రెండు ఎడ్లు, దాని తర్వాత రెండు క్వింటాళ్ళు రెండు క్వింటాళ్ళు అంటే రెండు వందల కేజీలు ప్లస్ ఒక ఐదు కేజీలు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా స్పూరియస్ సీడ్స్ అని ఎందుకు నిర్ధారిస్తున్నాం? అపారెంట్గా బై ఫేసింగ్ ఫేస్లోనే ఎందుకు నిర్ధారిస్తామంటే, ఏదైనా seeds company based, company approved seeds అయితే ఒక ప్యాకింగ్ ఉంటుంది, ఒక కంపెనీ యొక్క మోనోగ్రామ్ ఉంటుంది, వాటి యొక్క లేబుల్ ఉంటుంది. దానికి సర్టిఫికేషన్ ఆ లేబుల్ మీదనే క్లియర్గా ఎక్కడ సర్టిఫై అయ్యారు, ఇక్కడ ఏ కంపెనీ, దీనికి ఒక లైసెన్స్ ఉందా, లైసెన్స్ నంబరు, జిఎస్టీ నంబరు ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ ఈ సంచులలో తీసుకొని వచ్చినవన్నీ స్పూరియస్ సీడ్సే. సో ఏదైనా సరే ఇట్లాంటి సంచులు కనబడ్డాయి కాబట్టి స్పూరియస్ సీడ్స్. పైగా ఈ సీజ్ ఇవి సీజ్ చేసిన తర్వాత కూడా మేము అన్ని సంచులలో ఉన్న సీడ్స్ని ఒక అగ్రికల్చర్ ఆఫీసర్తో ఆధ్వర్యంలో ఒక సీజ్ చేసి ల్యాబొరేటరీకి కూడా పంపిస్తాం. సో ఈ ఈరోజు ఆపరేషన్లో అందరినీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. అలాగే ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంది. కంటిన్యూగా నాతో పాటు ఎవ్రీ డే ఏమైతుంది, ఈ యొక్క సీడ్స్ని కంప్లీట్గా మన రాష్ట్రంలోనే ఏ ఆ, నకిలీ సీడ్ వాడకూడదు అనే ఒక నిర్మూలన కార్యక్రమం అని పెట్టుకున్నాము. ఇది ఒక ఎన్ఫోర్స్మెంట్ లాగా చేస్తున్నాము.